వైసీపీ టీడీపీ సవాళ్ల పర్వంతో హీటెక్కాయి తిరువూరు పాలిటిక్స్. ఏం జరుగుతుందన్న ఉత్కంఠ అయితే కనిపిస్తోంది. తిరువూరు పాలిటిక్స్ గురించి మనం breaking news చూస్తున్నాం. స్వామిదాస్ అవినీతిని నిరూపిస్తానన్నారు కొలికపూడి. బోస్ బొమ్మ సెంటర్ కు బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. అయితే కొలికపూడి శ్రీనివాస్ సవాల్తో పోలీసులు అలర్ట్ అయ్యారు. ముందస్తుగా కొలికపూడిని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. బోస్ బొమ్మ సెంటర్ తో పాటు పట్టణంలో కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే తిరువూరు నియోజకవర్గ టీడీపీ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం పీక్స్ కు చేరింది. కొలికపూడి శ్రీనివాస్, స్వామిదాస్ పరస్పర విమర్శలు, వార్నింగ్లతో రాజకీయం మరింత వేడెక్కింది. వైసీపీ అభ్యర్థి స్వామిదాస్ తాగుబోతు అని, ఆయన భార్య బందిపోటు అని టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాస్ విమర్శించారు. ఇదే అంశంపై ఘాటుగా స్పందించారు వైసీపీ అభ్యర్థి స్వామిదాస్. కొలికపూడి శ్రీనివాస్ నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. అమరావతి రైతుల దగ్గర డబ్బులు వసూలు చేసిన వ్యక్తి కొలికపూడి అని స్వామిదాస్ ఆరోపించారు. దమ్ముంటే అవినీతిని నిరూపించాలని, ఏ ఆధారం ఉన్నా రాజకీయాల నుండి తప్పుకుంటారని కౌంటర్ ఇచ్చారు స్వామిదాస్.
నేను చెప్తున్నా, నేను స్వామిదాసులాగా తాగుబోతునే కాదు, వాళ్ళ ఆవిడలాగా బందిపోటుని కాదు. ఎదవల్ని గెలిపించారు మీరు, ఎదవల్ని గెలిపించారు. మన అదృష్టం వదిలి వెళ్ళిపోయారు.
ఇలాంటి వసూలు రాజా నువ్వు కలెక్షన్ కింగ్. నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయా? ఫార్చునర్ కారులో తిరుగుతున్నావు. నీ ట్యాక్స్ లెక్కలేంటి, నీ వ్యవహారం ఏంటి, నీకు ఏజ్ ఏంటి, గేజ్ ఏంటి, నువ్వేం మాట్లాడుతున్నావు శ్రీనివాస్? నువ్వు బ్లాక్ మెయిలర్. నీకు ఎలక్షన్ కాదు కావాల్సింది, కలెక్షన్. నీ ఫోన్ కాల్ రికార్డు చూస్తే తెలుసుద్ది నీ వ్యవహారం. రోజు అడుక్కోవటమే నీది. నీకు ఎవరెవరు డబ్బులు ఇస్తున్నారో తెలుసు మాకు, మాకంత అవగాహన ఉంది. రాజధాని ఇక్కడ లేదు కదా, నువ్వు ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళంతా చేస్తారు వీళ్ళంతా చేస్తారు, బెగ్గింగ్, జస్ట్ లైక్ బెగ్గర్గా మాట్లాడుతున్నావు నువ్వు. మా వ్యక్తిగత జీవితాల్లోకి నువ్వు రావద్దు, విషయాలు ఇలాంటి వ్యక్తిగత విమర్శించద్దు. వాస్తవం అంటే నిరూపించు, నీకు దమ్ముందా నిరూపించు. ఏ ఆధారం ఉన్నా ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో ఉన్నా నేను.